అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఈరోజు మనం స్వాతి నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. వీళ్ళ సహజ సిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఓవరాల్గా వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా వీళ్ళంతా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వాతి నక్షత్రం అనేది ఏదైతే ఉందో అది తులారాశిలో ఉంటుంది. అయితే ఈ విషయాలు మనం చెప్తున్నప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితాంబవారిగా భావిస్తూ ఇక్కడ ఈ రాహు యొక్క నక్షత్రం ఇది. అంటే వీళ్ళు గనక ధ్యానము ఎంత దుర్గా ఆరాధన చేస్తూ ఉంటే అంత బాగుంటుంది. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. ఇక రెండవది ఏమిటి అంటే ఇక్కడ వీళ్ళు వాయువు వీళ్ళకి అధిష్టాన దేవత రాహుకి. అంటే ఈ నక్షత్రానికి అధిదేవతలు అధిష్టాన దేవతలు అలా ఉంటారు. సో రాహువు నక్షత్ర అధిపతి అయితే ఈ యొక్క నక్షత్రానికి అధిదేవతలు ముఖ్యంగా విండ్, వాయుదేవుడు. సో వీళ్ళు తత్వం కూడా ఈ తులారాశి యొక్క తత్వం కూడా వాయుతత్వం ఉంటుంది. మనకి అగ్ని, భూ, వాయు, జల అన్నట్టుగా వాయుతత్వం ఉంటుంది. సో ఎప్పుడైతే వీళ్ళకి ఈ రాహు యొక్క నక్షత్రంలో చంద్రుడు పడి అది రాశిగా మారిందో, సహజంగానే తులారాశిలో పుట్టిన వారికి కానీ, అందులో ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో పుట్టిన వారికి కానీ, ఇక్కడ మెయిన్గా ఏంటంటే వీళ్ళు ఎక్కువగా అందానికి, లగ్జరీకి, ఓకే, అలాగే బ్యాలెన్సింగ్, ప్రతిదీ బ్యాలెన్స్ చేసుకోవాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే దేశానికి వెళ్ళడం, వేరే రాష్ట్రానికి మారడం, అప్పుడు వీళ్ళ లైఫ్ అనేటువంటిది ఒక సెటిల్మెంట్కి వస్తుంది ముఖ్యంగా. అట్లాగే వీళ్ళు ముఖ్యంగా ఈ మార్కెటింగ్ రంగాల్లో అంటే జనరేట్ చేసేటువంటి వ్యక్తులు. వీళ్ళు ఒక ఫైనాన్స్ని ఎలా జనరేట్ చేయాలి, ఒక విషయాన్ని ఒక బ్యాలెన్స్కి ఎలా తీసుకురావాలి, ఇప్పుడు ఇలా ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయగలం. ఇప్పుడు చూడండి, ఒక కంపెనీ ఎక్కువ అప్పుల్లోకి ఇరుక్కుపోయింది, ఖర్చులు ఎక్కువైపోయాయి, ఆ రాబడి తగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్వాతి నక్షత్రం వాళ్ళని తీసుకుంటే వీళ్ళు ఏం చేస్తారంటే దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి, మనకు ఆదాయం ఎంత వస్తుంది, మనం ఎన్ని డబ్బులు కడుతున్నాం, ఎంత శాలరీ ఇస్తున్నాం అనేటువంటి బ్యాలెన్సింగ్ మైండ్ వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే వీళ్ళకి గనక ఈ స్వాతి నక్షత్రం వారికి కుజుడు ప్రధానంగా వీళ్ళకి ధనయోగాన్ని ఇచ్చే కారకుడు అవుతాడు కుజుడు. అలాగే సంపత్తార కూడా తీసుకుంటే వీళ్ళకి స్వాతి నక్షత్రం వారికి గురువు సంపత్తార అవుతుంది. మరి ఈ సంపత్తార ఏదైతే ఉందో గురువు అవుతాడు, అండ్ విశాఖ నక్షత్రం సంపత్తార అవుతుంది వీళ్ళకి. మరి కుజుడేమో ధనాన్ని క్రియేట్ చేసేటువంటి గ్రహంగా మారుతుంది. అలాంటప్పుడు స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారు గురువుని మరియు కుజుడిని రెండింటిని అబ్జర్వ్ చేసుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి మ్యాజిక్ ఏమిటి అంటే వీళ్ళకి గనక కుజుడు ఏమాత్రం కొంచెం పాజిటివ్గా ఉన్నా వీళ్ళ లైఫ్ రెండు విషయాల్లో ఇందాక నేను చెప్పినట్టుగా వేరే దేశానికి వెళ్ళడం వల్ల, లేదా జీవిత భాగస్వామి వీళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం వల్ల డ్రాస్టిక్ చేంజ్, అంటే ఫినాన్షియల్గా మంచి గ్రోత్ వస్తుంది. అయితే వీళ్ళు కొంచెం ఎక్కువగా అంటే కోరికలు ఎక్కువగా ఉంటాయి స్వాతి నక్షత్రం వారికి. అలాగే బయటికి వెళ్ళడం వల్ల గ్రో అవుతారని చెప్పాను. అండ్ దీంతో పాటు ఏంటంటే వీళ్ళ కంఫర్ట్స్ అన్నీ కూడా ఒక మంచి జాబ్ రావడం వల్ల ఆ జాబ్లో వచ్చేటువంటి కంఫర్ట్స్ ఎక్కువగా వీళ్ళు అనుభవిస్తూ ఉంటారు. కొంచెం ఏంటంటే ఒక లగ్జరీని చూడాలి, నేను ఒక అంటే సొసైటీలో ఒక గొప్ప వ్యక్తిని అవ్వాలనేటువంటి ఆకాంక్ష ఎక్కువగా ఉంటుంది వీరికి చెప్పాలంటే. అయితే వీళ్ళకి ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారికి పూర్వజన్మ కర్మ ఏదైతే ఉంటుందో సంతానం అంటే వీళ్ళ యొక్క సిబ్లింగ్స్తో సంబంధం కలిగి ఉంటుంది. అలాగే వీళ్ళ యొక్క లైఫ్లో ఒక గొప్ప వ్యక్తుల్ని వీళ్ళు ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో, లేకపోతే వీళ్ళని ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళతో వీళ్ళు అంటే వీళ్ళతో జర్నీ చేసే వాళ్ళు ఒక గొప్ప స్టేజ్కి వెళ్ళడం మాత్రం వీరు 100% చూస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే వీళ్ళు ఒక జాబ్లో ఒకే దగ్గర ఉండకుండా ఎక్కువ సంచరిస్తుండాలి. ఒకే దగ్గర స్టిక్ ఆన్ అయిపోయి ఉందాము. కొంతమంది మనం చూస్తుంటాం, అంటే నేను పలానా జాబ్లో 20 ఏళ్ళ నుంచి ఉన్నారు, 10 ఏళ్ళ నుంచి ఉన్నామండి అనుకుంటే స్వాతి నక్షత్రం వాళ్ళంత మిస్టేక్ ఇంకోళ్ళు ఎవరు చేయట్లేదు అని దాని అర్థం. వీళ్ళంతా త్వరగా అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసాం, ఇక్కడ ఇంత జీతం వస్తుంది, ఒక 25-30,000 డ్రా చేస్తున్నారు, వెంటనే ఇంకో 40,000 35,000 వీళ్ళకి వచ్చింది అనుకోండి, వెంటనే వీళ్ళు షిఫ్ట్ అయితే they will grow. Shift అవ్వనంతసేపు వీళ్ళు గ్రో అవ్వరు. అయితే it's depend on moon. వీళ్ళ చంద్రుడు ఎంత బలం ఉంటే వీళ్ళకి ఎక్కడైతే వీళ్ళు జాబ్ చేస్తూ ఉంటారో ఆ యొక్క జాబ్లో నేమ్ అండ్ ఫేమ్ అంత గొప్పగా వస్తూ ఉంటుంది. Because of ఇక్కడ స్వాతి నక్షత్రానికి అధిపతి చంద్రుడిని తీసుకుంటాము. ఆ యొక్క చంద్రుడు దశమంలో ఉంటాడు, అంటే అక్కడి నుంచి చతుర్థ భావంలో ఉంటూ ఈ లగ్న అంటే ఈ స్వాతి నక్షత్రం దశమాధిపతి అవుతున్నాడు. కాబట్టి వీళ్ళ కెరియర్ సంబంధించిన విషయంలో ఖచ్చితంగా finance, software related, media related. ఇంకోటి ఏంటంటే సాఫ్ట్వేర్ స్వాతి నక్షత్రంలో చాలామంది మీడియా పర్సన్స్ కూడా ఉంటారు. Because of వీళ్ళకి ఇమాజినేషన్ స్కిల్స్ చాలా బాగుంటాయి, క్రియేటివ్ స్కిల్స్ చాలా బాగుంటాయి. Because of ఇది తులారాశిలో శుక్రుడి యొక్క నక్షత్రంలో ఉంది కాబట్టి వీళ్ళు ఈ కెరియర్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని ఈ మార్గంలో కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు ఇందాక నేను మొదట్లో చెప్పినట్టుగా ఎంత దుర్గాదేవి ఆరాధన చేసుకుంటూ ఉంటే ఇల్యూజన్స్, ఇమాజినేషన్స్, అలాగే కెరియర్ పరంగా గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళడము, దత్తాత్రేయుడు ఆలయాలకు వెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటే వీళ్ళకి 100% బాగుంటుంది. అయితే వీళ్ళ జన్మజాతకంలో వీళ్ళకి కర్మ అనేటువంటిది ఎలా తగ్గుతుంది స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తికి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకరికి గైడ్ చేయడం ద్వారా, లేకపోతే వీళ్ళ వల్ల కొంతమంది గ్రో అవుతారు లైఫ్లో. అబ్బా నేను ఆ వ్యక్తి వల్ల నేను గ్రో అయ్యానని చెప్పుకునేటువంటి ఒక స్టేజ్ వస్తూ ఉంటుంది. అప్పుడు వీళ్ళ కర్మ తొలగిపోతుంటుంది. ఎందుకంటే వీళ్ళు పుట్టినటువంటిది వీళ్ళు ఎలా ఉంటుందంటే ఇంకొకరికి వీళ్ళు ఒక దారిని చూపించేటువంటిది, ఒక మార్గనిర్దేశం చేయడానికి పుట్టినట్టుగా ఉంటూ ఉంటుంది. ఒక వాయుతత్వ సంబంధించిన దాంట్లో పుట్టడం వల్ల వీళ్ళు ఒక దగ్గర ఎక్కువసేపు ఉండడానికి ఇష్టపడరు, వీళ్ళు ఎక్కువగా మారుతూ ఉంటారు. అలాగే వీళ్ళకి మరొక విషయం ఏంటంటే వీళ్ళ లైఫ్లో నేను చెప్పాను ఇందాక విదేశాలకు వెళ్ళేటువంటి యోగం ఉన్నటువంటి నక్షత్రము స్వాతి నక్షత్రం. అయితే ఇక్కడ వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు విదేశీ యోగం ఎంతవరకు ఎంత బలంగా ఫామ్ అయిందో చూసుకోవాలి. కొంతమందికి ఒక్కొక్క స్టేజెస్లో ఉంటుంది, కొంత ఫామ్ అవుతుంది, లేదా ఎక్కువ ఫామ్ అవుతుంది, లేకపోతే ఇంకా ఎక్కువ ఫామ్ అవుతుంది. బాగా హై లెవెల్లో ఫామ్ అయినప్పుడు వీళ్ళు అసలు ప్రయత్నం చేయకుండానే వెళ్ళగలుగుతారు. అంటే ఏంటి, ఏదో కంపెనీలో జాయిన్ అవుతారు, ఆ కంపెనీ వాళ్ళు నేను అమెరికా పంపిస్తున్నా అంటారు. అసలు నాకు ఐడియా లేదండి, నాకు ఇలాగే ఒక జాతకం వచ్చినప్పుడు నేను జాతకం చూసి చెప్పాను, బాబు నువ్వు ఇక్కడ ఉండవు, విదేశాలకు వెళ్ళిపోతావు. వెంటనే ఆయన పెద్దగా నవ్వేసి, సార్ అసలు నాకు అంటే మంచిగా నవ్వి, నన్ను ఏదో ఎగతాళి చేయాలని కదా, బాగా నవ్వి, సార్ నాకు అస్సలు అంటే అస్సలు విదేశాలకు వెళ్ళాలనే అసలు లేదు, ఐడియా కూడా పెట్టుకోలేదు, వెళ్ళాలని అనుకోవట్లేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళొద్దనే చెప్తుంటారు, నాకు లేనే లేదు, నేను ఎందుకు వెళ్తాను అంటుంటానంటే నేను ఒకటే మాట చెప్పాను, నువ్వు వెళ్ళిపోతావు రాసి పెట్టుకుంటే ఒక 1 year తర్వాత నాకు ఫోన్ చేశాడు. నేను అతనన్నా నేను గుర్తుపట్ల, నాకు మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుని నేను మాట్లాడుతుంటే, సార్ నేను గుర్తున్నానా అన్నాడు. ఏమోనండి నాకు చాలా మందితో మాట్లాడుతున్న గుర్తులేదంటే, మీరు కరెక్ట్గా 1 year back మీరు నాకు చెప్పారు ఈ రకంగా నేను విదేశాలకు వెళ్ళిపోతానని. ఆ రోజు నేను నమ్మలేదు, కానీ అదే జరిగింది సార్, నాకు అసలు అర్థం కావట్లేదు ఇంత పని చేస్తుందా అంటే నేను ఒకటే చెప్పాను, that is the destiny. మీ డెస్టినీలో మీరు ఎవరితో కలిసి భోజనం చేయాలి, ఎక్కడికి వెళ్ళి సంపాదించుకోవాలి, ఎవరితో మీకు రుణపడి ఉన్నారు అక్కడికి వెళ్ళి మీరు పని చేయాలి, వారితో మీరు కొన్ని రుణాలు తీర్చుకునేటువంటివి ఉంటాయి. That is the destiny. రుణం తీర్చుకోవడానికి మనం జన్మనెత్తుతాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం ఇలా ఉంది కాబట్టి మీరు మంచి మార్గం వైపు వెళ్ళారని చెప్పడం జరిగింది. సో అలా ఏంటంటే మనకు డెస్టినీస్ అనేటువంటివి ఉంటాయి. ఆ డెస్టినీ ఎలా ఉందని డిజైన్ చేసుకుని చూసుకోవడమే, మనం దానికి తగ్గట్టుగా వెళ్ళడమే జ్యోతిష్ శాస్త్రం. అయితే వీళ్ళకి సంతానం కలిగినప్పటి నుంచి ఎక్కువగా యోగం ఫామ్ అవుతుంది, విదేశాలకు వెళ్ళే యోగం, సంతానం ఫామ్ అవ్వాలి. ఇంకోటి, ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కానీ, తులారాశిలో పుట్టిన వాళ్ళకి కానీ, తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి కానీ వీళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా స్త్రీ సంతానం కలిగినప్పటి నుంచి ఇంకా బాగుంటుంది గ్రోత్ అనేటువంటిది. అయితే స్వాతి నక్షత్రంలో వారికి మనం కామన్గా కూడా ఏదైనా ఒక ముహూర్తం కూడా స్వాతి నక్షత్రంలో పెళ్లి ముహూర్తం చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అంటారు. కాకపోతే పెళ్లి ముహూర్తం పెట్టేటప్పుడు కూడా మనం ఏంటంటే పంచగ్రహితం చేసుకోవాలి. సప్తమ భావం ఎలా ఉంది, సప్తమంలో ఏ గ్రహం ఉంది, అగ్ని పంచకము, రజ పంచకము, లేకపోతే రోగ పంచకము, చోర పంచకాలు లేకుండా చూసుకుని ముహూర్తం పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు.
ఇంకా నక్షత్రంలో వీళ్ళకి సరిపడా నక్షత్రం అంటే కొన్ని నక్షత్రాల జోలికి వెళ్ళిపోకూడదు.
ఎగ్జాక్ట్లీ
సో అవి ఏంటంటారు?
ఒకటేనండి. ఇక్కడ ఏంటంటే మనకు మామూలుగా 36 పాయింట్లకి 18 పాయింట్లు కలిస్తే సరిపోతుంది అనుకొని చూస్తూ ఉంటారు. కానీ అది ఓన్లీ బేసిక్ లెవెల్ వరకే.
ఇక్కడ ఏంటంటే వీరిది స్వాతి నక్షత్రం అంటే రాహు యొక్క నక్షత్రం. ఈ రాహు యొక్క నక్షత్రానికి అర్థం చేసుకునే నక్షత్రాలు కొన్ని ఉంటాయి. అంటే ఏమిటి? శుక్ర నక్షత్రాలు అంటే భరణి, పుబ్బ, పూర్వాషాఢ, లేదా బుధ నక్షత్రాలు అంటే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, లేదు శని నక్షత్రాలు అంటే ఏమిటవి? పుష్యమి, అనురాధ, లేనట్లయితే పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, సారీ పూర్వభద్ర కాదు ఉత్తరాభద్ర నక్షత్రం. అలాగే రాహు యొక్క నక్షత్రాలు అవుతాయి ఆర్ద్ర, స్వాతి, శతభిషం. ఈ రకంగా అసలు ఏ నక్షత్రాలు వీళ్ళ మైండ్ కనెక్ట్ అయి ఉంటాయి, అందులో ఏది బాగుంది అది చూసుకుంటూ వీళ్ళకి 7th house, 12th house వీళ్ళకుండే బలం ఎలా ఉంది, వీళ్ళు చేసుకునేటువంటి జీవిత భాగస్వామి యొక్క బలం ఎలా ఉందో చూసుకోవాలి. ఇది చాలామందికి తెలియక పాపం, అంటే ఇక్కడ నేను ఎవరిని కించపరచాలని కాదు, నాకు పురోహితులు అన్న వాళ్ళందరూ నాకు గౌరవమే, కాకపోతే తెలియక పాపం పౌరోహిత్యం చేసే వాళ్ళకి కంప్లీట్ astrology 90% పీపుల్కి రాదు, కానీ 10% పీపుల్ మంచి పండితులు ఉంటారు. పౌరోహిత్యం, అర్చకత్వం, అలాగే అభిషేకాలు చేయడం, పూజలు చేయడం వాళ్ళు బాగా చేస్తారండి. టెంపుల్స్లో ఉండేవాళ్ళు చాలా తక్కువ కూడా చేస్తారు ఒక సేవాభావంతో. కానీ జనాలకు పాపం తెలియక వాళ్ళకి astrology పూర్తిగా వస్తుందో రాదో తెలుసుకోకుండా వెళ్తారు. కొంతమంది అద్భుతమైన పండితులు, వాళ్ళు ఏది చెప్తే అది అయ్యేటువంటి పురోహితులు ఉన్నారు. నేను లేరు అని చెప్పట్లేదు, ఎవరిని నేను తక్కువ చేసే విధానం కాదు. బట్ నేనేమంటాను, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి నన్ను పూజ చేయమంటే నేను చేయలేను పూజ, నాకు రాదు అర్చకత్వం కానీ పూజ కానీ. ఏదో నా ఇంట్లో నేను పూజ చేసుకుంటాను, నాకు నేను రోజు నిత్యం హోమం చేసుకుంటా, నాకు నేను తర్పణాలు వదులుకుంటా రోజు. కానీ నన్ను చేయమంటే నేను చేయలేను, ఎందుకంటే నేను I'm not Purohit. అలాగే చాలామందికి తెలియక, ఇప్పుడు మనం కంపాటబిలిటీ మాట వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కేవలం వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అంతవరకే తెలుసుకుని అదే అనుకుంటారు పాపం వాళ్ళకి తెలియక. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు అని తప్పుగా అనుకోవద్దు. వాళ్ళు ఏమనుకుంటారు, ఓకే శాస్త్రంలో 36కి 18 కలిస్తే ఓకే అన్నారేమో అలా చెప్పేస్తారు. వీళ్ళకు కూడా పాపం సామాన్య ప్రజలకు తెలియక 36కి 18 ఓకే అనుకుంటారు. కానీ మనం చెప్పిన నక్షత్రాలు తీసుకుంటే ఇక్కడ మనసులు కలుస్తాయి. దాని తర్వాత ఆకర్షణాకారకుడు, ఆత్మకారకుడు, బుద్ధికారకుడు, అంటే కమ్యూనికేషన్స్ ఎలా ఉన్నాయి, ఇద్దరి మధ్యన మాటలు ఉంటేనే జీవితం బాగుంటుంది, మాట్లాడుకోకపోతే ఏంటో చప్పగా ఉంటుంది. అలాగా కాలము, మోక్షము, జీవ, కర్మ అన్నీ అలా కలిసాయి. వాళ్ళ పర్సనల్ చాట్లో ఎలా ఉంది చూసుకొని మనం ఈ డెసిషన్ తీసుకోవాలి. ఇక అలాగే వీళ్ళు ఎక్కువగా ఒకవేళ వీళ్ళ చంద్రుడు బాగుంటే ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వీళ్ళు గనక లైట్ క్రీమ్ కలర్ కానీ వైట్ కలర్ కానీ ధరించినట్లయితే ఆ ఇంటర్వ్యూస్లో బాగా సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. అయితే సర్వసాధారణంగా రాహు యొక్క నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వీళ్ళకి గనక గురువు బాగున్నాడంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మ మళ్ళా వాళ్ళ సిబ్లింగ్స్తో ఎక్కువగా ఉంటుంది. బాగుంది పూర్వజన్మ కర్మ బాగున్నంత సిబ్లింగ్స్ వాళ్ళే అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు. ఏమాత్రం వీళ్ళ జన్మజాతకంలో గురువు పాడైతే మనం వింటూ ఉంటాం, ఏమండి మేము మా అన్నదమ్ముల వల్లే నేను చాలా ఇది పడ్డామని. గురువు పాడయ్యాడా అన్నదమ్ములతో కాస్త జాగ్రత్తగా ఉంటూ వీళ్ళ పని వీళ్ళు చేసుకోవడం ఉత్తమము. అది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇక ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కూడా కొంచెం వీళ్ళతత్వం వాళ్ళ తత్వం వేరువేరుగా ఉన్నప్పటికీ తెలియని ఒక అట్రాక్షన్ మాత్రం వీళ్ళని కడుపుతూ ఉంటుంది. Because of Swati నక్షత్రం ఉన్నటువంటి చూసుకుంటే ఆ నక్షత్రాధిపతి రాహు, ఉన్నటువంటి రాశి శుక్రరాశి, వీళ్ళ సప్తమ స్థానం కుజుడు అవుతాడు. సో శుక్ర కుజుడికి న్యాచురల్గానే కొంత అట్రాక్షన్ ఉంటుంది. అది వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి లైఫ్ అనేటువంటిది. అయితే ఈ యొక్క నక్షత్రంలో పుట్టినటువంటి వారు పొరపాటును కూడా గుర్తుపెట్టుకోండి, 18, 19 సంవత్సరాల సమయంలో వివాహం చేసుకోకూడదు ఒకటి, ఎర్లీగా చేసుకోకూడదు, లేదా 36వ సంవత్సరంలో కూడా చేసుకోకూడదు అనేటువంటి శాస్త్రం. వీళ్ళు ఎప్పుడైనా సరే వీళ్ళకి పర్టికులర్గా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా వీళ్ళకి నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు రాబోయే 18వ తేదీ నుంచి గురువు దశమంలోకి వస్తూ ఒక 24 రోజులు ఉంటున్నారు అక్కడ గురు సంచారంలో. ఆ 24 రోజులు వీళ్ళకి మన కెరియర్ పరంగా ఒక మంచి గ్రోత్ ఇచ్చే time. And next year 2 June 2026 నుంచి కంప్లీట్గా గురువు కర్కాటకంలోకి వస్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి కూడా వీళ్ళకి కొంతవరకు ఫైనాన్షియల్గా కానివ్వండి, గృహపరంగా కానీ చాలా బాగుంటుంది చెప్పుకోవాలంటే. అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా ఒక అందమైన లోకం కావాలి, అందంగా ఉండాలి, ఒక డిఫరెంట్ దీంట్లో కనబడాలి, నేనంటూ ఒక హైలైట్ అవ్వాలనేటువంటి ఆకాంక్షలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళతో కలిసిన వాళ్ళని కూడా ఆ స్టేజ్కి తీసుకెళ్లేటువంటి సత్తా ఈ యొక్క నక్షత్రానికి 100% ఉంటుంది.
ఓవరాల్గా స్వాతి నక్షత్రం గురించి వీళ్ళు ఫేస్ చేయబోతున్న పరిస్థితులు కావచ్చు, ఓవరాల్గా వీళ్ళ లైఫ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.